కాస్ట్ అయితే 36,000 అప్పుడు తీసుకున్నప్పుడు. ఇప్పుడు రేట్ అయిందన్న ఎక్కువ అయిందనుక నేను తీసుకుని కూడా 1 year and half అవుతుందిగా.
అవును,
అప్పుడు ఆ రేటే ఉండే స్టార్టింగ్ కనుక.
అదే అదే. అంటే ఇది సింగిల్ బకెట్కి వస్తుందా, డబల్ బకెట్కి వస్తుందా?
Double bucket, నాకు సింగిల్ బకెట్ అవసరం కనుక
Double bucket. రైతు సోదరులకు నమస్తే. ఈ మధ్యకాలంలో చాలామంది రైతులు వచ్చేసి గేదెలకు సరిపోయే మిల్కింగ్ మిషన్స్ ఉన్నాయన్నారు. ఆ గేదెలకు పర్ఫెక్ట్ అది ఏ విధంగా సెట్ చేసుకోవాలి, పాలు తీసేటప్పుడు లైవ్గా చూపించే ప్రయత్నం చేయండి అని చాలామంది రైతులు నన్ను కామెంట్లు అడగడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో కూడా పదే పదే అవే కామెంట్లు రావడం జరుగుతుంది. ఈ రైతు మీరు అక్కడ చూడొచ్చు, లైవ్లో మిల్కింగ్ అనేది తీస్తున్నాడు. గేదెలకు మిల్కింగ్ మిషన్ కొంతమంది సెట్ కాదంటారు, కానీ ఇక్కడ ఈ రైతు సక్సెస్ఫుల్గా తీస్తున్నాడు. ఇంతకుముందు ఒక గేదెకు ఆల్రెడీ తీసేసిండు, దానికి కూడా మీకు పెట్టిండు, మీకు కనిపిస్తుంది. అయితే ఈ ప్లేస్ వచ్చేసి గంట్లవెల్లి గ్రామం, shadnagar మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఈ రైతు మరి ఎప్పటి నుంచి ఈ మిల్కింగ్ మిషన్ అనేది ఉపయోగిస్తున్నాడు, మరి మిల్కింగ్ మిషన్ ఎక్కడ తీసుకున్నాడు, మరి మిల్కింగ్ మిషన్ పెట్టేటప్పుడు గేదెలు ఏమైనా సతాయిస్తాయా అనే విషయాలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే వరుణ్ కుమార్ గారు, మీరు ఎప్పటి నుంచి ఈ మిల్కింగ్ మిషన్ అనేది గేదెలకు పెడుతున్నారు?
1 year and half అవుతుంది
1.5 ఇయర్ అవుతుంది. 1.5 ఇయర్ నుంచి సక్సెస్ఫుల్గా పెడుతున్నారు.
పెడుతున్నాం.
అయితే ఈ గేదెలకు ఈ మిల్కింగ్ మిషన్ పెట్టేటప్పుడు గేదెలు మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెట్టినాయా?
ఒక 15 డేస్ తిప్పలు పడతాయి, అయిన తర్వాత సెట్ అయిపోతాయి.
అయితే ఒక సంవత్సరంన్నర నుంచి పెడుతూనే ఉన్నారు మీరు.
1 year అయిపోయింది.
ఎక్కడ తీసుకున్నారు ఇది?
గురు రాఘవేంద్రలో తీసుకున్నాము, ఆయన కొత్తలో పెట్టినప్పుడు తీసుకున్నాం. స్టార్టింగ్ నుంచి అదే నడుస్తూనే ఉంది, ఏ ఇబ్బంది లేదు మిషన్తో అయితే.
మీకు ఎన్ని ఉన్నాయి గేదెలు ఇప్పుడు వచ్చేసి?
మొత్తం 16 ఉంటాయి.
16 గేదెలు. మీకు ఈ మిల్కింగ్ మిషన్ ఉపయోగించినప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు?
అప్పుడు ఉపయోగించకపోతే బీఆర్ఓలు ఉండే, వాళ్ళకి నెలకు 20,000 జీతం. వాళ్ళ పోయినప్పుడు సంది ఇవే పెడుతున్నాం, ఇవే మేమే వండుకుంటున్నాం. ఇప్పుడు ఇక
ఇప్పుడు వర్కర్స్ అంటే ఏం లేరు,
ఏం లేరు, మేమే చేసుకుంటున్నాం మొత్తం.
మొత్తం మీరే చేసుకుంటున్నారు. అంటే మీరు మీ వైపు ఇద్దరే ఉంటారా? ఎంత టైం పడుతుంది పాలు తీయడానికి?
పడుతుంది నీకు 40 నుంచి 50 నిమిషాలు పడుతుంది.
40 నుంచి 50 నిమిషాలు.
అందుకే దుడ్డే ఉండాలి కదా, దుడ్డే జీకి షేప్ ఇడిచి ఆ టైం పడుతుంది. డైరెక్ట్ మిషన్ పెట్టుకోమంటే 2 నిమిషాలు విండేస్తుంది. దుడ్డే షేప్ ఇడవాలిగా, అట్లా దుడ్డే జీకి షేప్ ఇడిచేయడం టైం పడుతుంది.
మామూలుగా పెడితే మీరు మిషన్ పెడితే ఒకసారి పెట్టేస్తే ఎంత టైం పడుతుంది? ఒక 2-3 నిమిషాలు అయిపోతుందా?
2 నుంచి 3 నిమిషాలు అయిపోతాయి.
2 నుంచి 3 నిమిషాల పాలు తీయొచ్చు.
తీయొచ్చు.
ఇప్పుడు మీకున్న ఈ గేదెలు వచ్చేసి టోటల్ ఇప్పుడు ఎన్ని పాలు ఇస్తున్నాయి?
ఇప్పుడు 40-42 లీటర్ అవుతాయి. 40-42 లీటర్ అవుతాయి మొత్తం.
హాఫ్ అన్ అవర్లో మొత్తం తీసేస్తారు. పాత గేదెలకు ఓకే, అంటే మీకు ఒక 15 రోజుల తర్వాత ఇబ్బంది పెట్టినాయి, తర్వాత సెట్ అయిపోయినాయి. కొత్తగా ఏమైనా గేదెలు మీరు తెచ్చినప్పుడు కూడా అట్లా ఇబ్బంది పెడతాయా మళ్ళీ?
కొత్త మేము తేలేదు, మాకు తెలియదు, అనుభవం ఎలా చెప్తాం. అన్ని పాత ఉన్నాయి, అప్పటి నుంచి అవే ఉన్నాయి. ఈ కొత్త అయితే తీసుకురాలేదు, ఈ పాత అయితేనే వింటున్నాం, పాత ఉంటాయి. ఇక
మరి మిల్కింగ్ మిషన్ తెచ్చేటప్పుడు మీకు ఏం చెప్పిండ్రు?
ఇట్లా పెట్టిన తర్వాత ఈ సౌండ్ వస్తుంది టిక్ మన్. ఇప్పుడు దీన్ని ఇట్లా ఇక్కడ ఉంది కదా, ఏరు పోకుండా ఇట్లా మర్చి దీనికి సన్నుకి ఇట్లా తొడిగాలి, దీనికి ఇట్లా తొడిగి తిడిచిపెట్టాలి.
ఓకే
మళ్ళీ ఇది కూడా సేమ్ ఇట్లా ఇట్లా గాలి గాలి పోతే సౌండ్ వస్తుంది, పోకుండా ఇగో ఇట్లా పట్టుకొని దీన్ని దాంట్లో తొడిగి చేస్తే అయిపోతుంది.
ఓకే.
అన్నీ అంతే ఇట్లా అందులో పోయిన తర్వాత గుంజేసుకుంటుంది ఇక.
ఓకే.
అంటే దీనికి ఒక సన్ను ఖరాబ్ ఉంది, ఒక సన్ను మర్చుతాం అన్నట్టు, ఏం ప్రాబ్లం రాదు.
ఆహా, ఒక సన్ను ప్రాబ్లం ఉన్నందుకు అది పక్కకు పెట్టేసారు.
ఇది పక్కకి ఇట్లా మర్చి పెట్టాలి, ఏరు పోకుండా.
ఆహా, ఆహా, మరి చాలామంది గేదెలకు ఈ మిల్కింగ్ మిషన్ సపోర్ట్ చేయవు, కొంత ఇబ్బంది పెడతాయి, బ్లడ్ వస్తుంది అంటారు కదా.
ఇక నడుస్తూనే ఉంటుంది ఇక. అట్లాంటిది ఏం లేదు, బ్లడ్ అయితే ఇప్పటివరకు ఏం లేదండి. ఇంకా మనం మిండే కన్నా మంచిగా ఇస్తాయి, ఆరామ్సే తొందర అయిపోతుంది కదా, దానికి రిస్క్ లేకుండా అయిపోతుంది.
మనం మిండే కన్నా మంచిగా ఇస్తాయి.
మనం మింతే ఇట్లా గుంజి గుంజి కానీ అట్లా అనుమాతము దనా దనా అయిపోతాయి పాలు.
ఆహా, మరి దీని ఎంత HP motor, తర్వాత దీని కాస్ట్ ఎంత?
దీని కాస్ట్లీ 36,000 తీసుకున్నారు. మనకు 1.5 మిషన్ మోటార్ ఇచ్చిర్రు, 1.5 మోటార్తో నడుస్తుంది. కాస్ట్ అయితే 36,000 అప్పుడు తీసుకున్నప్పుడు. ఇప్పుడు రేట్ అయిందన్న ఎక్కువ అయిందనుక, నేను తీసుకుని కూడా 1 year and half అవుతుందిగా.
అవునవును,
అప్పుడు ఆ రేటే ఉండే స్టార్టింగ్ కనుక.
అదే అదే. అంటే ఇది సింగిల్ బకెట్కి వస్తుందా, డబల్ బకెట్కి వస్తుందా?
Double bucket, నాకు సింగిల్ బకెట్ అవసరం కనుక పట్టుకో.
Double bucket. మీకు సింగిల్ బకెట్ అవసరం కాబట్టి మీరు సింగిలే వాడుతున్నారు. ఎన్ని లీటర్ల క్యాన్ అది వచ్చేసి?
25 లీటర్
ఈ పల్స్ లీటర్ కానీ మనకు ఆ ట్యూబ్స్ కానీ ఏమన్నా ప్రాబ్లమ్స్ అవుతున్నాయా?
అదే పైపులు అయితే అదే ఇంతవరకు అయితే ఇప్పుడు మిషనింగ్కి వచ్చినవే. ఓన్లీ ఇవి 6 నెలలకు ఒకసారి లోపల సన్లై ఉంటాయి, మార్చుకోవాలి అట్లే.
లైనర్స్ మార్చుకోవాలి, లైనర్స్ లేకుంటే అవి మార్చుకోవాలి, మిగతా మొత్తం ఓకే. క్లీనింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలి?
2 days 3 డేస్కి బ్రష్లు ఉంటాయి, పైపులు వేసి మంచిగా బ్రష్ చేసి కడుక్కోవాలి నీట్గా. ఇప్పుడు ఎట్లా తెల్లగా కనిపిస్తున్నాయి అట్లా కనిపించాలి. పచ్చగా అంటే మనకు ఎయిర్ సరిగా రాక, లేకపోతే పాలలో బ్యాక్టీరియా పెరిగి అవన్నీ వస్తుంటాయి అన్న.
ఇప్పుడు చాలామంది వచ్చేసి దీంట్లో తీస్తే ఫ్యాట్ వేస్తున్నప్పుడు కూడా కొంత సరిగ్గా రాదంటారు కదా.
అట్లాంటిది ఏముండదు అంతా. ఇక వాళ్ళకు ఒకరి అనుమానం ఎట్లుంటుంది అంటే ఆ మిషన్తో అట్లా బ్లడ్ వచ్చా అని అపోహ అంతా. కానీ పర్ఫెక్ట్ ఫ్యాటే వస్తుంది, పర్ఫెక్టే వస్తుంది. ఈ చిన్నగా ఉన్నప్పుడు లేత పాలు, ఇప్పుడు చిన్నగా ఉన్న దుడ్డలు ఫ్యాట్ తక్కువ వస్తుంది. బర్రె ముదిరింది అనుకో, దుడ్డే చీకదు కనుక లాస్ట్ వరకు మనం పిండుకుంటాం కనుక ఫ్యాట్ ఎక్కువ వస్తుంది అంతే.
చివర్లో ఏమన్నా పాలు మిగులుతాయా మళ్ళీ?
ఒక 100 200 గ్రామ్స్ మిగులుతాయి. అవి దుడ్డే పిల్ల చీకేస్తుంది, దుడ్డే చీకేస్తుంది.
అవి మీరు చేత్తో తీస్తారా దూడకి?
దుడ్డే లేకపోతే చేతితో వింటాము, దుడ్డు ఉంటుంది కదా దానికి దుడ్డే కేసి పెట్టేస్తాం.
ఓకే. మీరు మార్నింగ్ ఈవినింగ్ 2 టైమ్స్ మీరు మిల్కింగ్ మిషన్ పెడతారు, అది సింగిల్ బకెటే పెడతారు.
సింగిల్ బకెటే పెడతాం. అదే డబుల్ బకెట్ కానీ సింగిల్ బకెటే పెడతాం మేము.
ఓకే.
ఇప్పుడు మాకు ఒకరమే అవసరం కదా, చాలా లేవుగా, ఓ 30-40 ఉన్నాయంటే నువ్వు అన్న డబుల్ బకెట్ పెట్టుకోవచ్చు. మిషన్ పెద్దదే తెచ్చుకున్నా.
ఓకే. ఇప్పుడు మీరైతే పెట్టగలుగుతున్నారు, ఓకే. మరి ఇప్పుడు మీరు ఒక టైంకి ఉండరు, మీ మేడం పెట్టాలంటే పెట్టగలుగుతుందా ఇది మిషన్?
ఇప్పుడు ఆమె అయితే ఏమంటుందో నా కొడుకు పెడతాడు, నా కొడుకే నేను లేను, వాడే విండేసిండు మొత్తం. ఒకసారి చూసి పెట్టవచ్చా, ఏం కాదు,
అంటే లేడీస్ కూడా ఏం కాదు, నేర్చుకోవచ్చు, పెద్ద ఇబ్బంది ఏం పెట్టదు.
ఏం ఇబ్బంది పెట్ట. ఇప్పుడు అలవాటు ఫస్ట్ స్టార్టింగ్ ఇబ్బంది అవుతుంది కానీ ఇప్పుడు అలవాటు అయిపోయినాయి అమ్మాయి.
మీ
ఇప్పుడు ఆమె దుడ్డలు ఇడుస్తుంటుంది, షేప్ పడుతుంటుంది, ఇట్లా పెట్టుకుంటూ పోతూనే ఉంటాం.
ఓకే, అది పెద్ద ప్రాబ్లం అనిపించదు.
అయిపోయి ఏమనిపి ఏం ఇబ్బంది, ఏం ఇబ్బంది.
పెట్టేటప్పుడు కూడా ఏమి ఇబ్బంది పెడతలేవు, నీట్గా.
బలరు ఇబ్బంది పెడతాయని అంత అపోవ, జర కష్టపడితే ఏదైనా అవుతుంది.
అదే అదే అదే. మొత్తం టోటల్గా మీకు ఎంత టైం సేవ్ అవుతుంది అంతా కలిపి?
మనసులో మింతే ఫస్ట్ 2 బలరకు స్పీడ్గా వింటాం, తర్వాత అలసిపోతాం, అలసిపోయి స్లో అవుతుంది. ఇదైతే అలసిపోకుండా ఉండదు కనుక స్పీడ్గానే ఒక హాఫ్ అన్ అవర్ అయిపోతుంది.
హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఇంకొకటి చాలామంది రైతులు అడిగే ప్రశ్న ఏమిటంటే, గేదెలకు మిల్కింగ్ మిషన్ పెడుతున్నారు, ఓకే, ఇది కూడా మొత్తం ఇవి క్వాలిటీ గేదెలు కొంచెము హై కాస్ట్ ఉన్నాయి, అవి క్రాస్ బ్రీడ్కి కానీ లోకల్ గేదెలకు కానీ ఈ మిల్కింగ్ మిషన్ పెట్టొచ్చా అని చాలామంది డౌటు.
లోకల్ అయితే ఇప్పుడు ఆ పడ్డ లోకల్దే కదా, ఇక గీడ గీడ ముందల ఆ లోకల్ దానికి పెట్టినాం,
లాస్ట్ది ఆహా, ఇది ఇక్కడిది. పెట్టిరు. అది ఏమైనా ఇబ్బంది పెట్టిందా?
ఏమి ఇబ్బంది పెట్టలే.
ఏం కల్లో పర్ఫెక్ట్గా ఉంటాయి. మనం జాగ్రత్తలు తీసుకోవాలంతే.
అంతే
అంటే ఒక 10 నుంచి 15 రోజులు
అంతే, 10-15 రోజులు తిప్పలు పెడతాయి ఏవైనా, ఇక కథ అంతలో సెట్ అయిపోతాయి.
మిల్కింగ్ క్లస్టర్ కావచ్చు, తర్వాత ఈ ట్యూబ్స్ కావచ్చు, ఈ లైనర్స్ కావచ్చు, ఏమన్నా ట్రబుల్ ఇస్తాయా మనకు మామూలుగా?
ట్రబుల్ అయితే మీ మనం మంచిగా నీట్గా పెట్టుకోవాలి, వాటిని ఎక్కువ ఇబ్బంది పెట్టకూడదు. 6 నెలలకు ఒకసారి అయితే మార్చుకోకపోతే సన్ను ప్రాబ్లం అయితే లోపలివి, అవి ఖచ్చితంగా మారువాదా.
ఇవి ఈ పల్సులేటర్ ఏమన్నా ప్రాబ్లం ఇస్తుందా?
ఇయ్యలే ఇప్పటి వరకు ఆ షోరూమ్దే మాకైతే ఇయ్యలేదు. 1.5 ఇయర్ నుంచి నడుస్తుంది. వాళ్ళు నీళ్ళు పడితే ప్రాబ్లం ఇస్తాం ముందే చెప్పారు వాళ్ళు.
ఆహా, నీళ్ళు పడనీయొద్దు.
నీళ్ళు పడనీయం, కడిగేటప్పుడు తీసేస్తాం దాన్ని మేము.
ఆహా, దీన్ని ఏ విధంగా మెయింటైన్ చేసుకోవాలి మరి?
అది బోల్ట్ ఇప్పి క్లీన్ చేసుకోవాలి మనం. 2 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తూనే ఉండాలి.
మిల్కింగ్కు పెడతాం, పాలు అయిపోయినాయని మనకు ఎంబడే తెలియాలంటే ఎట్లా తెలుస్తుంది?
మనం దగ్గరనే ఉంటాం కదా, ఆ ఏరు వచ్చేస్తుంటుంది, సన్నం అయిపోతే ఏరు వచ్చేస్తుంటుంది, బుర్ర బుర్ర సౌండ్ వస్తుంది, అప్పుడే తీసేసేయాలి.
అప్పుడే తీసేసేయాలి.
తీసేసేయాలి.
అంటే ఖచ్చితంగా ఒకవేళ అట్లే ఉంటే ఏమన్నా బ్లడ్ వచ్చే అవకాశం ఉందా? అట్లా కూడా
ఊసిపోతుంది బర్రె, సౌండ్ ఎక్కువ అయ్యి బల్లరు ఎగురుతాయి.
అంతే అంతే, కానీ దానివల్ల ఏ ప్రాబ్లం అయితే కాదు.
ఏ బ్లడ్ ఇదేంటంటే బుర్ర బుర్ర సౌండ్ వచ్చేస్తుంది. ఆ ఏరు పోతుంటుంది కదా, ఉత్త ఏరు పోతుంటుంది, సన్న టైట్ లేకుంటుంది కనుక ఆ సౌండ్ వల్ల బలరన్నీ కదులుతాయి అన్నట్టు.
ఓకే, క్లీనింగ్ సెటప్ మొత్తం వాళ్ళే ఇస్తారా?
ఆలే ఇస్తారు మొత్తం. ఇప్పుడు అగో బ్రష్లు అన్నీ ఆలే ఇస్తారు.
వాళ్ళే ఇస్తారు. ఇప్పుడు మళ్ళీ మీరు ఇదంతా చేసి క్లీనింగ్ చేసి పెట్టేస్తారు.
అంతే.
ఆహా, మీరు ఒకసారి పాలు తీసేటప్పుడు ఇది ఈ 20 లీటర్స్ can అన్నారు కదా, ఈ 20 లీటర్స్ can మొత్తం ఫుల్ అయిన దాకా తీస్తారా ఒకసారి పాలు తీసి?
ఏం లేదు, మన సమయాన్ని బట్టి ఇప్పుడు మాకు ఇప్పుడు ఎక్కువైతే లేపుకొని తిరిగిన శాత కాదు కనుక 20 ఇట్లా కాగానే తీసేసి మళ్ళీ పోసి మళ్ళీ పెట్టుకుంటాం. ఎంత పెద్ద బర్రె అయినా ఎంత ఇంత లాభం సన్ను ఉండని పట్టుకుందంటే వదిలేది, పాలు ఉండేస్తుంది.
ఆహాహా.
ఇప్పుడు దాన్ని ఇంత లాభం ఉంటుంది పెద్ద బర్రె, అది
కానీ ఎటువంటి ట్రబుల్ అయితే ఏం లేదు.
ఏం లేదు.
విన్నారు కదా మన వరుణ్ గారు చెప్పిన వివరాలు. మిల్కింగ్ మిషన్ అనేది గేదెలకు, లోకల్ గేదెలకు, క్రాస్ బ్రీడ్ గేదెలకు, పెద్ద గేదెలకైనా పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇప్పుడు నేను పెట్టడం స్టార్ట్ చేసిన నాకు సంవత్సరం నుంచి దీని మీద అవగాహన ఉంది, నేను పెడుతున్నా. మా బాబు కూడా పెట్టడానికి వస్తుంది, మా వైపు కూడా నేను నేర్పించే ప్రయత్నం చేస్తున్నా. ఎందుకంటే చాలా టైం సేవ్ అవుతుంది. మిల్కింగ్ మిషన్ అనేది గేదెలకు కూడా వాడొచ్చని వరుణ్ గారు మనకు తెలియజేయడం జరిగింది. మిల్కింగ్ మిషన్కు సంబంధించిన పూర్తి వివరాలు కావాలంటే మీరు స్క్రీన్లో ఉన్న నెంబర్స్ కాల్ చేసి కనుక్కోవచ్చు. ఖచ్చితంగా గేదెలకు కూడా మిల్కింగ్ మిషన్ వాడొచ్చు. ఎందుకంటే నేను ఇది ఫస్ట్ టైం వీడియో కాదు, ఇంతకుముందు కూడా నేను వీడియో చేయడం జరిగింది. ఖచ్చితంగా గేదెలకు మిల్కింగ్ మిషన్ వస్తుంది అనేది నా అభిప్రాయం. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు.